ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను. మా వారు చేపల లోడికి వెళ్ళి చేప తెచ్చారు. దాన్ని అక్కడే క్లీన్ చేయించుకుని తీసుకొచ్చారు. ఇదిగోండి, దగ్గర నాన్న చేపలు చూపించు. అక్కడే క్లీన్ చేసి తీసుకొచ్చారు. నేను మళ్ళీ దీన్ని ఉప్పేసి శుభ్రంగా నీట్గా రుద్ది 4-5 సార్లు కడిగాను అనమాట. 4-5 సార్లు చేపని నీట్గా కడుక్కోవాలి. ఇలాగా చేపని నీట్గా కడుక్కోవాలి మనం. వాళ్ళు చేసిన దానికన్నా మనం మళ్ళీ 2-3 సార్లు ఉప్పేసి బాగా రుద్ది కడుక్కోవాలి. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఆల్రెడీ మీకు చేప ఎలా చేసుకోవాలో ఇంకో వీడియోలో చూపించాను. ఆ వీడియో దీని కింద పెడతాను చూడండి. అమ్మ చేప ఎలా చేయాలి ఏంది అనేది కూడా అది నేను ఒకసారి వీడియో పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అంత 2 ఉల్లిపాయలు, ఒక టమాటా శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి మనం ఇదిగో ఇది పెట్టిన తర్వాత నూనె వేసి అది మిక్సీ పట్టిన ఏదైతే టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది నేను మిక్సీ పట్టిన వీడియో నేను మీకు పెట్టలేదు. మిక్సీ పట్టిన వీడియో మీకు నేను పెట్టలేదు, అది మిస్ అయింది. అందుకని నేను చెప్తున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా మిక్సీ పట్టాను అనమాట. నేను మిక్సీ పట్టి ఇలా నూనెలో బాగా ఎర్రగా వేగించాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాతే దీంట్లో చేపలు వేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఈ ఉల్లిపాయ టమాటా మగ్గే లోపల, ఈ లోపల మనము అల్లము, ఇంత ముక్క అల్లము, ఎండు కొబ్బరి, 2 చిన్నుల్లిపాయలు, ఈ 3 కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ 3 కలిపి మిక్సీ పెట్టుకోవాలి. నేను ముందుగానే చింతపండు అనేది ఉడకబెట్టి ఇలా డబ్బాలో పెట్టుకుంటాను. 6 నెలలు అయినా చింతపండు పాడవదు మనకి. ఇలా ఉడకబెట్టి నీళ్ళు చెమ్మ లేకుండా దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. దీని వీడియో ఇంకోసారి చెప్తాను. అందుకే నేను చింతపండు నానబెట్టలేదు. లేదంటే మీరు చేపలు క్లీన్ చేసే ముందే చింతపండు నానబెట్టుకోవాలి. అది ఒకసారి చూద్దాము. చూడండి, చూడండి, ఇది మనకి ఇలా ఏగాలి. ఏగిన తర్వాత ముక్కల మీద పసుపు వేయబాకండి ఎప్పుడు కూడా. ముందనేది పసుపు వేసుకోవాలి, నూనెలోనే వేసుకోవాలి పసుపు. నీసు కూర కాబట్టి, చేపల కూర కాబట్టి 1 స్పూన్ పసుపు వేసుకోండి, బాగుండిద్ది. తర్వాత కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి, ముందే వేసుకోవాలి కారం. 2 స్పూన్లు కారం వేస్తున్నాను నేను. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. నీసు కూర కాబట్టి ఇంకొంచెం, మేము కారం కొంచెం ఎక్కువే తింటాము. అందుకని 2 స్పూన్ల కారం వేసాను. ఉప్పు ఉప్పు ఇంత అంటే ఒక స్పూనున్నర తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు ఎంత అనేది కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువైతే ఏం చేయలేము. తక్కువైతే మనం తినేటప్పుడైనా కొంచెం సాల్ట్ కలుపుకుంటే సరిపోయింది. ముందుగా దీంట్లో ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి బాగా వేపాను. తర్వాత పసుపు, ఉప్పు, కారము వేసాను. ఇప్పుడు ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ముక్కలు అనేది వేస్తున్నాను. నేను ఈ ముక్కలు ఒకటికి రెండు సార్లు క్లీన్ చేశాను. ముక్కల్ని ఒకటికి రెండు సార్లు ఉప్పేసి శుభ్రంగా నేను కడుక్కున్నాను. కడిగిన వీడియో నేను ఆల్రెడీ అమ్మ చేసింది చేపలు ఎలా చేయాలనేది, అందుకే నేను చేపలు చేసిన వీడియో పెట్టలేదు మీకు. మనకి లెంత్ ఎక్కువ అయిపోయింది కదా. పల్లెటూరు వంటలండి, పల్లెటూరులో అచ్చగా ఇలాగే చేస్తారు చేపల పులుసు అనేది. నేను చేపల పులుసు చాలా బాగా చేస్తాను ఫ్రెండ్స్, 2-3 రోజులైనా పాడవదు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇలా గెంటి పెట్టి తిప్పుకోవచ్చు. ఇప్పుడైతే, తర్వాత తిప్పకూడదు కానీ ఇప్పుడైతే తిప్పుకోవచ్చు. చాలా పెద్ద చేప ఇచ్చారంట ఫ్రెండ్స్. మా వారు చేపల లోడికి కోడిగుడ్ల లోడికి వెళ్తారు. అంతకుముందు థమ్స్అప్ కంపెనీలో చేశారు. నాకు పెద్ద ఆపరేషన్ చేసినప్పుడు 5 నెలలు సెలవు కావాలని పాపను చూసుకోవటానికి అని పెట్టుకున్నారు. ఈ లోపల మా నాన్నమ్మ చనిపోవటం, నేను ఇక్కడికి రావటం జరిగింది కదా. ఈ 2 నెలలు ఎందుకు ఖాళీగా ఉంటామని చేపల లోడికి వెళ్తున్నాడు మా వాడు డ్రైవర్ ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా. చూడండి, ముక్కని ఇలా నీట్గా తిప్పి పెట్టుకోవాలి. నాకు అలవాటు కాబట్టి నేను చేత్తో పెడుతున్నాను, మీకు అలవాటు లేకపోతే మీరు గెంటితో తిప్పుకోవచ్చు. నాకు వేడి పట్టడం అనేది అలవాటే కాబట్టి నేను ఇలా చేత్తో పట్టుకుంటున్నాను. ఓకేనా? కొంచెం చేపలు వేసిన వెంటనే పులుసు పోసేయకూడదు, కొంచెం చేపు ఉడకనివ్వాలి చేపను నూనెలో. ఉప్పు కారం ఆ చేపకు పట్టేటట్టు ఉడకనివ్వాలి ఒక 2 నిమిషాలు అంతే. ఈ లోపల మనం చింతపండు పులుసు అనేది చూద్దాం. చూడండి చింతపండు పులుసు. నేను ఆల్రెడీ చింతపండు ఇలా ఉడకబెట్టి పెట్టుకుంటున్నాను. నేను ఆల్రెడీ చింతపండు అనేది ఇలా ఉడకబెట్టి పెట్టుకుంటాను. ఇంకో రోజు నేను మామిడికాయ వేసి చేస్తాను ఫ్రెండ్స్, అదంటే నాకు చాలా ఇష్టము. నేను ఇప్పుడు తినకూడదు కాబట్టి మళ్ళీ మామిడికాయ వేసి తింటే నాకు నీళ్ళు వస్తాయని నేను వేయలేదు. ముందు మామిడికాయ అయితే ఉంది. చూడండి, ఇలా గుజ్జుగా వేసుకున్న దాన్ని నేను 2 స్పూన్ల దాకా వేసాను. 2 స్పూన్ల దాకా వేసి మనం ఇలా కలుపుకోవాలి. ఇది చాలా తేలిక ఫ్రెండ్స్, నాకు పిల్లకి స్కూల్కి పంపించాలన్నా తొందర తొందరగా అయిపోయింది. ఇలా ఉడకబెట్టి ఒకరోజు మనం పక్కన పెట్టుకున్నామంటే 6 నెలలు మనకి ఇది నిలవ ఉండిద్ది. పులుసు ఒక నిమిషంలో రెడీ అయిపోయింది చేపల పులుసు అనేది. చింతపండు గుజ్జు చూడండి ముక్క ఎలా నూనెలో మగ్గుతుందో. ముక్క చూసారా నూనెలో ఎలా మగ్గుతుందో.
ఇలా మగ్గిన తర్వాత పులుసు పోసేయాలి. ఇప్పుడు నేను పులుసు పోసేస్తున్నాను.
చింతపండు.
చూడండి, పులుసు పోసేస్తున్నాను. పులుసు పోసాము కదా మనము, ఇంకొంచెం నీళ్లు పడతాయి నాకు దీంట్లో, ఇంకొంచెం నీళ్లు పడతాయి. ఆ నీళ్ళు అనేది నేను పోసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకొంచెం నీళ్లు పడతాయి, చాలు, ఆ నీళ్ళు చాలు. చూడండి, ఇలా అనుకోవాలి. చేప పులుసు పోసిన తర్వాత దగ్గర తీసుకురమ్మా. చేపల పులుసు పోసిన తర్వాత ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే ఏమైందంటే మనకి ముక్కకి పట్టిద్ది, కాలిద్ది ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూసుకోండి, పైకి పెట్టు, కాలిద్ది ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా చూసుకుని గెంటితో అనండి, లేదంటే మీకు ఇంకోటి కూడా నేను చూపిస్తాను. ఇలా పట్టుకుని ఇలా ఇలా అన్నా కానీ ముక్కలు పడతాయి. ఇప్పుడు దీన్ని మనం ఉడకబెట్టుకోవాలి. సగం ఉడికిన ముందుగానే పులుసులోనే ముక్కలు ఉడకబెట్టుకోవాలి, అప్పుడే నీసు వాసన ఉండదు మనకి. నేను ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసాను, ఉప్పు కారం వేసాను, పసుపు వేసాను. తర్వాత ముక్కలు వేసి ఒక్క నిమిషం నూనెలో ఉడకబెట్టి తర్వాత చింతపండు పులుసు పోసాను. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండేది. దీనికి సంబంధించిన మసాలా మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు దానికి సంబంధించిన మసాలా నేను ఆల్రెడీ ధనియాల పొడి కొట్టి పక్కన పెట్టుకున్నాను. నేను మళ్ళీ వీటిలో ధనియాలు అనేది వేయట్లేదు. గరం మసాలా కూడా నేను తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాను. కేవలం మనకు కావాల్సిన అల్లం, ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు, ఈ మూడింటిని మాత్రమే నేను పేస్ట్ చేస్తాను ఫస్ట్. ఎందుకంటే నేను ధనియాల పొడి పక్కన పెట్టుకున్నాను, అలాగే నేను గరం మసాలా కూడా చేసి పక్కన పెట్టుకున్నాను.
మమ్మీ ఏం చేస్తున్నా?
చేపల పులుసు. ఇవాళ మా మమ్మీకి కొంచెం జలుబు చేసింది. మా మమ్మీ అంటే మా బుడతల్లి దివ్యమ్మ. మా లక్కీ కొడుకు జలుబు చేయటం మూలానే ఇవాళ ఈ చేపల పులుసు తీస్తున్నాను, లేకపోతే నేను వండేసేదాన్ని ఫ్రెండ్స్. ఎవరు వీడియో తీయటానికి ఇంటికాడ ఉండట్లేదు, మా వారు ఉండరు, నేను ఒక్కదాన్నే ఉంటాను. బుడ్డమ్మ తెల్లారులైతే స్కూల్కి వెళ్ళిపోయింది, అందుకని నేను వీడియోలు పెట్టను ఫ్రెండ్స్. షార్ట్స్ అయితే సాయంత్రం పూట అయినా పెట్టగలుగుతాను. సాయంత్రం పూట నాకు తీయాలంటే ఇక్కడ అంతా చీకటిగా ఉండిద్ది, పల్లెటూరు కదా, తొందరగా పొద్దుగుపోయిద్ది. మనకి గ్రేవీని బట్టి ఎండు కొబ్బరి వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, తక్కువగానే వేసుకోండి. అది గ్యాస్ వచ్చింది, అందుకని నేను మా పిల్ల కోసమై, మా వారికి గ్యాస్ ఉంది, మా బుడదానికి గ్యాస్ ఉంది. మా పెద్దమ్మాయి అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉండి చదువుకునేది, అందుకని తను పెద్దగా కనపడదు. అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ పెద్ద పిల్ల కనపడిద్ది. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుక అనేది ఉండిద్ది.
కొంతమంది ఈ వెల్లుల్లిపాయ మీద ఉన్న పొట్టు తీసేస్తారు. పొట్టు అనేది తీయకూడదు ఎప్పుడు కూడా. పొట్టు తీస్తే అసలు రుచి ఏముండిద్దండి? వెల్లుల్లిపాయ మీద పొట్టు తీయకూడదు. చక్కగా నీట్గా చేసుకుని వేసుకోవాలి. అది ఎక్కడ తెచ్చారు కానీ మా వారు చాలా గట్టిగా ఉన్నాయి. ఇది చాలా సింపుల్ అండి. అన్నీ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, 10-15 నిమిషాలు 20 నిమిషాలు అయిపోయింది చేపల పులుసు. మీకు తెలిసిందే కదా, ఎక్కువసేపు ఉడకకూడదు. అలా అని మీరు ముందు పులుసు పోసేసి ముక్కలు వేయబాకండి ఎప్పుడూ కూడా. నేను చాలా వీడియోస్ చూశాను అంతకుముందు, నేను వీడియోలు తీయకముందు చాలామంది ఏంటంటే పులుసు పోసేసి ముక్కలు వేస్తున్నారు. అసలు అలా చేయబాకండి. అది చేస్తారేమో నాకైతే తెలియదు, కానీ మా పల్లెటూరులో మా అమ్మ కానీ మా నాన్నమ్మ కానీ చేసింది మాత్రం ఇలాగే. ఇప్పుడు నేను ఇది అనేది కట్ చేస్తున్నాను, అల్లం చిన్నులపాయ పేస్టు. అల్లం కట్ చేసేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ చేసేసి మనం ఎప్పుడు వేయాలనేది నేను మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మిక్సీ పట్టిన తర్వాత చెప్తాను ఏమేమి వేయాలనేది. అల్లము, చిన్నుల్లిపాయ, ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసాను. చూడండి ఇలా మెత్తగా, మరి గంధం వల్ల ఏం కాదులే కానీ చక్కగా గ్రేవీ లాగా వచ్చింది. ఇది ఇలా పట్టేసింది. ఎక్కడ దాకా వచ్చిందో మనం ఫస్ట్ చేపల పులుసు అనేది చూసుకుందాం. చూడండి తొక్క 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 తొక్కమని ఉడుకుతుంది. దగ్గరకు తీసుకొచ్చి చూపినానా?
Okay mummy.
పొగే కనపడుతుందా? చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు ఎప్పుడు కూడా గెంటి పెట్టి తిప్పబాకండి అసలు. మీరు సెగ తగ్గించేసుకుని ఇలా ఇలా పట్టుకుని ఇలా ఇలా తిప్పండి. ఇలా ఇలా తిప్పుతుంటే ముక్కలు కదులుతూ ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయాలి. దించబోయే ముందు వేస్తే అది ముక్కలకు పట్టదు, అప్పుడు నీసు వాసన అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే మసాలాలు సగం ఉడికిన తర్వాతే వేసేయాలి. ఓ పావు గంట పట్టింది ఇది మనం వండటానికి. ఈ పావు గంట పట్టిన తర్వాత మనం ఈ మసాలా అనేది సిద్ధం చేసేసుకున్నాం. ఇదిగోండి చూడండి, నేను వేసేస్తున్నాను.
చూడండి, ఈ గ్రేవీ అనేది ఉంది కదా, అందుకని శుభ్రంగా చేతులు ఎప్పటికప్పుడు కడుక్కోండి ఇలా నీట్గా.
మమ్మీ దాంట్లో ఎందుకు నీళ్ళు?
ఇప్పుడు దీంట్లో చూడండి, నేను ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి అవసరం లేదు. చూడండి, నేను ఇంట్లో చేసిన ధనియాల పొడి ఒక్క స్పూను, ఈ స్పూన్తో ఒక స్పూన్, మన ఇంట్లో ఉండే స్పూన్లు అయితే అర స్పూన్ చాలు.
ధనియాల పొడి.
ఒక స్పూను ఎక్కువ ఎక్కువ వేయనండి నేను ఏ కూరల్లో కూడా మసాలాలు అనేవి ఎక్కువ ఎక్కువ వేయను. ఇదిగోండి, ఇంట్లో చేసుకున్న గరం మసాలా. ఒకరోజు దీని వీడియో అనేది పెడతాను నేను. ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఒక స్పూను చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ వేసి మళ్ళీ దీన్ని ఒకసారి తిప్పుకోవాలి మనం బాగా. అది గెంటి పెట్టి తిప్పారనుకోండి ముక్కలు అనేది ఇరిగిపోయిద్ది. ఇరిగిపోతే ముక్క చెదిరిపోయింది అనుకోండి, అసలు తిన్నట్టు కూడా అనిపి. చేపల ముక్క ఎప్పుడు చూపిస్తానుండండి, ఇలా ముక్కలాగే ఉండాలి. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి, ఇది బాగా ఉడకాలి. మూత పెట్టేస్తున్నాను, ఉడికిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు అనేవి ఇలా చీలికలుగా చేసి వేసుకున్నాను. మీరు ముందే వేసుకోవచ్చుగా అనుకుంటారు, నాకు చిన్నపిల్ల ఉంది కదా, మా బుడ్డ లక్కమ్మ, దానికోసం అయ్యి ఇప్పుడు వేస్తాను. ఇప్పుడు వేసాను అనుకోండి ఘాటు అనిపిద్ది చేపల పులుసు. నాకు పచ్చిమిరపకాయ అంటే ఇష్టం, కానీ నేను తినను, మా అత్తయ్య తినిద్ది, మా అత్తయ్య కోసం వేస్తున్నాను రెండు. నేను ఎందుకు తినకూడదో కూడా మీకు తెలుసు, పెద్ద ఆపరేషన్ అయింది కాబట్టి నేను చేపల కూర తినకూడదు. చూడండి ఎట్లా తొక్క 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 తొక్కమంటుందో. ఇప్పుడు ఇట్లా ఇట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇంకొక పావు గంట పట్టిద్దండి చేపల పులుసు ఉడకటానికి. ఇట్లా ఉన్నప్పుడు మనం మీడియం మంట పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా మనం హైలోనే పెట్టాం చేపల పులుసు, ఇప్పుడు మీడియం మంట పెట్టుకోవాలి, మరీ స్లో వద్దు, మీడియం మంట. మీడియం మంట పెట్టుకుని ఉడికితే నూనె అంతా పైకి తేలిద్ది. హై మంట పెట్టామనుకోండి పులుసు ఇరిగిపోయిద్ది, నూనె పైకి తేలదు. ఎప్పుడైనా మీడియం మంట పెట్టుకుంటేనే నూనె పైకి తేలి మొక్కకు పట్టిద్ది, మసాలా అంతా కూడా మొక్కకు పట్టిద్ది. ముందే మనం పావు గంట ఆయిల్లో ఉడకబెట్టుకున్నాము, అల్లం చిన్నులపాయ పేస్ట్, గరం మసాలా, ఎండు కొబ్బరి, ధనియాల పొడి అన్నీ వేసాము. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఇప్పుడే మీడియంలో పెట్టుకుని మూత పెట్టేసేయటమే. ఒక 10-15 నిమిషాల్లో ఉడికిపోయింది. చేపల పులుసు ఎప్పుడైనా కాస్త ఉడకాలండి, ముక్కేం చెదరదు, పులుసులో ఉడికితేనే టేస్టీగా ఉంది. ఇప్పుడు చూడండి, నేను రైస్ కడిగి పెట్టేసేసాను.
రైస్ అనేది కడిగి పెట్టాను, పుట్టమ్మకి ఆకలేస్తుందని. చూడండి ఇట్లా ఇంత వటుకొస్తే ఎగిరిపోయినట్టు. నీళ్ళు ఇంత వటుకే పోస్తాను, నేను గంజి వంచను, ఎగరబెట్టేసేస్తాను. వేడి వేడి చేపల పులుసు, వేడి వేడి అన్నం. మీడియం మంట మీద ఇలా పెట్టేసేసాను అనుకోండి, ఉడికిపోయింది. 20 నిమిషాల తర్వాత చూడండి అన్నం పొడి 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 ఆడుతూ ఉండిద్ది, గంజి వంచ అవసరం లేదు. నేను ఎప్పుడు ఎగరబెడతాను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే గంజి వంచిద్ది, ఎగరబెట్టడం కుదరదు అమ్మకి. అమ్మ అయితే గంజి వంచేసింది. ఇందాక మూత తీస్తున్నప్పుడు ఇదంతా పడింది ఫ్రెండ్స్, అదంతా తీస్తున్నాను అనమాట శుభ్రంగా. నాకు గ్యాస్ పొయ్యి అయినా వంటగది అయినా నీట్గా ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే చీమలు బొద్దింకలు వస్తాయి. అవి వస్తే పిల్లలు అనారోగ్యం పాలవుతారు. అందుకే నేను ఎప్పటికప్పుడు వంట చేసిన వెంటనే వీటిని తీసి పక్కన పెట్టేసి క్లియర్గా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఇవాళ పని మనిషి రాలేదు ఫ్రెండ్స్, ఈ 2 నెలలు పెట్టుకున్నాను చేసుకోలేక, ఆ అమ్మాయి ఇవాళ రాలేదు. ఇదే నేనంతా నేనే క్లీన్ చేసుకోవాలి. వచ్చి అవన్నీ సాయంత్రం వచ్చి తోమిద్దేమో మరి, చేయకపోతే మా అత్తయ్య చేసింది ఫ్రెండ్స్. మేము కింద కూర్చోకూడదు, చేయకూడదు అని చేసింది ఇవాళ ఒక రోజుకి. సరే ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చూద్దాం. ఇందులో కరివేపాకు కోసుకుంటున్నాను. మంది ఈ కరివేపాకు చెట్టు ఎప్పటికప్పుడు కరివేపాకు కోసుకునేటప్పుడు చూడండి, ఇది ఇలా ఇలా రెబ్బలు కొయ్యబాకండి. అలా తుంచితే ఏమైందంటే ఇక్కడ మనం తుంచిన కాడ అనేది మళ్ళీ కొత్త చిగురు అనేది పుట్టిద్ది, కొత్త చిగురు పుట్టుకొచ్చిద్ది. చూడండి ఇది చాలు మనకి. నేను ఎప్పుడు నాకు చేతికి అందేదంటే కరివేపాకు పెట్టుకుంటాను. అందుకే ఎప్పుడైనా సరే ఇది ఇలా మనం అలా అలా తుంచేసేస్తే చక్కగా నీట్గా మంచిగా వచ్చిద్ది. ఇలా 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 ఇలా
మమ్మీ అవి పాడైపోయినాయా?
అవును, ఇలా ఆకులు తుంచి తీసుకెళ్ళింది అది బాగోదు. ఎప్పటికైనా సరే ఇది గిట్ట కాడలు ఇలా దుంచేయండి కరివేపాకుని, అది నీట్గా అనేది వచ్చింది. చూడండి మన కరివేపాకు ఎంత నీట్గా ఉందో. మా బుడదానికి అన్ని ఎక్స్పీరియన్స్ కావాలి ఇది. సరే ఫ్రెండ్స్, వెళ్ళి చేపల కూరలో వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము. దగ్గరకు వచ్చేసింది. ఒక 10 నిమిషాల్లో దింపుతాను అనగా ఇప్పుడు మనం కోసుకొచ్చుకున్నాం కదా చెట్టు నుంచి కరివేపాకు, లేత కరివేపాకు. నేను కడగను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను దాని మీద ఏం ఎరువులు అవి ఏమి వేయను. రోజు నీళ్లు పెడతాను, ఆకులు చుట్టూ ఇలా పెడతాను అనమాట చక్కగా. అందుకని కడగకుండానే వేస్తున్నాను. మీరు కడిగేసుకోండి, ఎందుకంటే మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కాబట్టి. నేను ఇది ఆల్రెడీ నీట్గా ఉంది. నేను పొద్దున్నే నీళ్లు పోసాను చెట్టుకి. నీళ్లు పోసేటప్పుడు పైకి ఇలా ఇలా జల్లి పోస్తాను. అది నాకు అలా ఎలా తెలుసు అని అంటారేమో, మా నాన్న వ్యవసాయం చేస్తాడు ఫ్రెండ్స్. మాకు వేరుశెనగ పండిద్ది. నాన్న నీళ్ళపోత పెట్టేవాడు. నాన్న కొంచెం సేపు వెళ్ళి కూర్చుంటే నేను నీళ్ళపోత పెట్టేదాన్ని. అట్లా నేను వ్యవసాయం పనులు అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకున్నాం కదా, దగ్గరకు తీసుకురా నాన్న.
కరివేపాకు వేసుకున్నాం కదా, మెల్లిగా ఇలా అనండి, మెల్లిగా ఊరికే కొంచెం అలా అలా అనేసిన తర్వాత మూత పెట్టేసేద్దాము. ఒక 2 నిమిషాల్లో 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఒకసారి చూద్దాము, ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. అసలు నేను వేసాను, నేను వేసింది కరెక్ట్గానే సరిపోయిద్ది, ఇంక ఇందులో చూడాల్సిన అవసరం లేదు. అయినా సరే ఒక్కసారి సూపర్గా ఉంది. మా బుడదానికి నీళ్ళు వస్తున్నాయి. సూపర్గా అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి చూస్తే చాలు,
మా పుట్టమ్మాయి వీడియో.
బాగుంది కాబట్టి మళ్ళీ రెండోసారి చూస్తున్నాను. చేతులు కడిగేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఆగి కట్టేసేద్దాం. చూద్దాము. దీని మీద నుంచి దీని మీద మార్చేసుకుని దాని మీద అన్నం పెట్టేశాను. చూడండి, దుగదుగమని ఉడుకుతుంది. ఇప్పుడు ఇక అయిపోయింది, చేపల పులుసు అనేది దగ్గర పడిపోయింది. నేను గ్యాస్ కట్టేసేస్తున్నాను. గ్యాస్ కట్టేసేసాను నేను. ఇటు తీసుకురా నాన్న,
మమ్మీ
చూపించు, ఇలా వచ్చి చూపించు. చూడండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి, చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. ఈ మాత్రం ఉంటే చాలు థిక్నెస్. చూడండి, ఈ మాత్రం చల్లారిపోయాక ఇంకా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇది ఆరుగురు మనుషులు తినే పులుసు కాబట్టి నేను కొంచెం ఇట్లా ఉంచాను. మరీ దగ్గరకు వచ్చినా కానీ ముక్క కలుపుకుంటాం కానీ గుజ్జు ఉండదు. ఇట్లా ఉన్నప్పుడు కట్టేసేయాలి. నేను ఇప్పుడు కట్టేసాను స్టవ్. నేను కట్టేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. అలా ఉన్నప్పుడు కట్టేసేయాలి. చూడుదురుకొని ముక్క ఎలా ఉందో అనేది చూడండి. ఒకటి చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఇలా కదుపుతున్నా కానీ ముక్క అనేది ఎరగలేదు ఎక్కడా కూడా. ముక్క ముక్కలాగే ఉంది. నేను ఒకసారి మీకు ముక్క అనేది చూపిస్తాను చూడండి.
చింతకాయ ఎక్కువ.
ముక్క ముక్కలాగే ఉంది. ముక్క అనేది ఎక్కడ కూడా మనకి ఎరగలేదు.
ఎంత టేస్టీగా ఉండిద్దంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మా చిన్నమ్మాయే వీడియో తీస్తుంది. ఇందాక నుంచి మా చిన్నమ్మాయే వీడియో తీస్తుంది, మా చిన్నమ్మాయే వీడియో తీస్తుంది అని చెప్పమంటుంది. ముక్క అనేది మనకి ఎక్కడా ఇరగలేదు ఫ్రెండ్స్, చూసారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడు కూడా ఇలా వండుకోండి నేను చూపించిన విధంగా, మీకు నీసు వాసన అనేది ఉండదు. చేపల పులుసు కూడా పుల్లగా ఉండకుండా కమ్మగా ఉండిద్ది. ఇలా ముక్కకి ఉప్పు కారం పులుసు అన్నీ పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అది దీని టేస్ట్ చూస్తానికి మా పెద్దమ్మాయికి చేపల పులుసు అంటే పిచ్చి. అదైతే ఉండేటైతే వేడివేడిగా టేస్ట్ చూసి చెప్పేది. మా చిన్నమ్మాయికి నేనే పెట్టాలి కాబట్టి టేస్ట్ చూస్తానికి ఎవరు లేరు. మా వారు వచ్చినప్పుడు వేసుకు చూసి తినేటప్పుడు నేను మళ్ళీ వీడియో తీసి మీకు పెడతాను. Okay friends, bye friends. మా చేపల పులుసుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా ఎంకరేజ్ చేయండి friends, please. Okay friends, bye. అన్నం పెడుతున్నాను. పొద్దున్న స్కూల్కి వెళ్ళేది కావాలని నేను అన్నం వండేసాను. ఇప్పుడు దాని ఒకటికి గింత చాలు, ఇది కూడా తినదు అది. అన్నం వండేసాను ఇప్పుడు దాని ఒకటికని. అదేం చేసింది, వాళ్ళ డాడీ రాత్రి వచ్చాడు కదా, రాత్రి 3:30 అయింది ఫ్రెండ్స్ మా వారు వచ్చేసరికి. ఇక నేను వెళ్ళను, నేను డాడీతో ఉంటాను వాళ్ళు ఒక్కరోజు అని అంది. అది కాక జలుబు చేసింది పాపకి బాగా. ఈయనేమనుకోకుండా చేప తెచ్చాడు. ఇచ్చినప్పుడే తెస్తారు కానీ మనం తెచ్చుకోలేం కదా. ఇప్పుడు నేను చేపల కూర అనేది పిల్లకేసి పెడతాను. మా పిల్ల పొట్ట ముక్కలు తినేది ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో ముళ్ళు ఉండదు కాబట్టి అది తింటాననిద్ది. మనం ఎప్పుడైనా చేపల కూర వేసుకునేటప్పుడు ఒకసారి దాంతో ఇలా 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 తిప్పి నేను ఎలా అయితే చూపించానో అలా తిప్పండి. చూడండి గ్రేవీ ఎలా ఉందో, థిక్ గ్రేవీ. ఇంకో ముక్క అనేది వేస్తున్నాను. మా పిల్లకి నేనే పెడతాను ఫ్రెండ్స్, అది తినదు చేపల కూర, నేను పెట్టాల్సింది. రండి ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ అయిపోయింది. రండి ఒక ముద్ద తినేళ్ళరు కానీ. Okay friends, bye.